So hi viewers, welcome to hundred T V. నేను మీ వంశీ. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇండియాలో క్రికెట్ అంటే ఒక దైవంలా చూస్తారు. ఆ దైవానికి కెప్టెన్ rohit sharma champions trophy తర్వాత కెప్టెన్సీ నుంచి రిటైర్మెంట్ ప్రకటిస్తారనేది ఒక రూమర్ నడుస్తుంది. ఇది ఎంతవరకు నిజం? ఇది నిజమైతే ఫ్యాన్స్ తట్టుకోగలుగుతారా?
rohit sharma అంటే ఆహ్, నాకు తెలిసి ఇండియాకి చాలా మంది కెప్టెన్స్ పనిచేశారు.
yes.
అప్పుడు కెప్టెన్స్‌లో అంటే బాగా వినిపించిన ఒక కపిల్ దేవ్, ఒక అజారుద్దీన్, ఒక గంగూలీ, హ్మ్.
గంగూలీ, ధోని, ధోని
ఆహ్, తర్వాత ధోని. ధోని తర్వాత ఆ మానియా, ఆ మీరన్నట్టు భారతీయులకు క్రికెట్ ఒక ఇద ఇది అయితే అంటే ఒక దే ఒక పూజా ఫలమో లేదో రకరకాలుగా అదొక మతం, సారీ దైవం కూడా కాదు, ఒక రిలీజియన్.
దైవం లాగా.
క్రికెట్ అనేది ఒక రిలీజియన్.
అవును
ఆ రిలీజియన్‌లో ఈ rohit sharma, ధోని, ఈ సచిన్ వీళ్ళందరూ క్రికెట్ గాడ్ అని అంటారు కదా సచిన్ అనేవారు.
అవును,
సో అటువంటి rohit sharma హిట్ మ్యాన్‌గా పేరు తెచ్చుకున్నాడు ఆయన. అంటే ఎప్పుడైతే సచిన్ డబుల్ సెంచరీ చేశారో, ఓకే వన్ డేలో డబుల్ సెంచరీ అనేది అంటే ఇ- ఇ- ఇలా ఇలా చూసేవాళ్ళు, అంటే ఆ, ఏదో సొల్లు కొడుతున్నాడు రా అంటే సెంచరీ వన్ సెవెంటీ ఫైవ్ అప్పట్లో కపిల్ దేవ్, తర్వాత ఆ వివి రిచర్డ్సన్ ఆయన ఒక వన్ ఎయిటీ నైన్, తర్వాత గ్యారీ కిర్స్టన్ ఒక వన్ ఎయిటీ ఎయిట్, తర్వాత అమీర్ సోహెల్ అని అమీర్ సోహెల్ అని ఆయన పేరు ఏదో, పాకిస్తాన్ అది వన్ ninety four, అదే రికార్డు.
not possible. Pakistan
తర్వాత ఎవరు లేదు వన్ నైన్టీ ఫోర్ ఇంకెవడు బీట్అవుట్ చేయలేడు అనే టైంలో సచిన్ డబుల్ సెంచరీ పడేశాడు.
ఫస్ట్
ఎప్పుడైతే చేసేసాడో ఓకే డబుల్ సెంచరీ కూడా చాలా ఈజీ అనే థాట్లోకి వచ్చాక మూడు సార్లు చేశాడు ఆయన.
టూ ఫిఫ్టీ కొట్టారు సార్, టూ ఫిఫ్టీ సమ్ మూడు సార్లు చేశాడు
అంటే మూడు సార్లు డబుల్ సెంచరీ వన్డేల్లో రెండు వందలు దాటి కొట్టిన వీరుల్లో మూడు సార్లు కొట్టిన వాడు ఎవడైనా ఉన్నాడంటే one and only hit man కదా.
Rohit Sharma. Yes yes
so ఆ ఇమేజ్ ఇప్పుడు చాలా మంది ఆ, ఈయన ఉన్నప్పుడు ఎక్కువ వరల్డ్ కప్ రాలేదు, ధోని వచ్చినప్పుడు వచ్చింది, ధోనియే ఓ ఈయన కనుక గొప్పోడు, అది తప్పుడైనా సరే క్రికెట్ అనేది team work, it's more than we team work means.
yes
కాబట్టి అందులో ఏ ఒక్కటి సరిగ్గా పెర్ఫామ్ చేయకపోయినా కప్పు గెలవలేం.
అవును సార్,
అంత మాత్రాన ఓ కప్పు గెలిచేంత మాత్రాన ధోని గొప్పవాడు, కప్పు గెలవలేదు కాబట్టి rohit sharma ఆ లావ్ ఈ మధ్యన ఆయన బాడీ షేమ్ చేస్తున్నారు, ఆ, ఆయన లావ్ అయిపోయాడు ఇంకా పనికిరాడు.
అవును,
ఆ మధ్యన కూడా ఇలాగే పనికిరాడు అనేసరికి మళ్ళీ ఒకసారి బ్యాట్ తో సమాధానం చెప్పాడు గట్టిగా.
గట్టిగా
అండ్ మోర్ ఓవర్ కెప్టెన్ అనేవాడికి దు- తో- జ- జట్టులో ఉండే తోటి సభ్యులకి ఒక ర్యాపో ఉంటుంది. ఒక్క అంటే మిగతా కెప్టెన్స్ మాత్రం కొంచెం డిగ్నిటీగాను సీరియస్ మెయింటైన్ చేశారు కానీ ఇంక్లూడింగ్ ధోని, ధోని కూడా కొంచెం ఆ, అంత కొల్యూడుగా ఉండేవాడు కాదు నే నేను చూసినంత వరకు.
ధోని అవును సార్,
బట్ rohit sharma ఆ ఇవి లేవు అందరితోని, ఒక ఆల్ ట్వెల్త్ మ్యాన్ తో కూడా rohit sharma చాలా ఇదిగా ఉండేవాడట, ఉంటాడు కూడా ఇప్పటికీ.
ఫ్రెండ్లీ
బట్ అటువంటి వాటి మీద రకరకాల విమర్శలు రావడం, ఇప్పుడు ఒక విమర్శలు వచ్చాయి పోనీ ఆయన వన్ డే మీరు అన్నట్టు ఈ కప్పు తర్వాత ఈ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఆయన రిటైర్మెంట్ ప్రకటిస్తే గనుక అది కూడా వన్ డేలకి నెక్స్ట్ కెప్టెన్ ఎవరు అనేది కూడా బిగ్గెస్ట్ క్వశ్చన్.
అవును సార్,
నెక్స్ట్ కెప్టెన్ అంటే ఆ స్థాయిలో కనబడే వ్యక్తులు జట్టులో పూర్తిగా కనబడటం లేదు. అయితే మిగతా వాళ్ళు ఉన్నారు, ఈ ఐపీఎల్ మ్యాచ్లకి కెప్టెన్స్ గా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, మన హార్దిక్ పాండ్యా లాంటి వాళ్ళు, కేఎల్ రాహుల్ లాంటి వాళ్ళు ఉన్నారు.
కొన్ని గిల్లు కూడా చేస్తారు.
విరాట్ విరాట్ ఉన్నా కూడా విరాట్ ఇకపై కెప్టెన్సీ చేయము అని అంటే వీళ్ళందరికీ ఒక భయం ఉంటుందండి, ఒక ప్రెషర్. అది కెప్టెన్సీ అనేది ఒక కొంచెం ప్రెషరు, ఆడాలి, ఒకవేళ కప్పు గెలిస్తే కెప్టెన్ గొప్పోడు అది ఇది బా ఏం ప్లాన్ వేసాడు ఏం మార్చాడు అంటారు. గెలవకపోతే బా ఈయన అక్కడ అనవసరంగా ఆడిని థర్డ్ డౌన్ దించాడు రా, అనవసరంగా స్పెల్ వీడికి ఇచ్చాడు రా.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ సచినే సార్. కెప్టెన్సీ సక్సెస్ అవ్వలేకపోయారు.
అవలేదు, చాలా టెన్షన్ అయిపోయాడు ఆయన, అసలు ఆడలేకపోయేవాడు.
అంత పెద్ద పోయాడు.
అసలు నాకు తెలిసి ఆ ఇండియన్స్ ఇప్పటివరకు చేసిన కెప్టెన్స్లో నిజం నిజంగా గ్రౌండ్ లో ఉన్నప్పుడు ఒక నియంతగా ప్రత్యర్థి గుండెల్లో ఇదిరా ఇండియా అంటే చూపించిన మొట్టమొదటి కెప్టెన్ మాత్రం సౌరవ్ గంగూలీ.
అవును sir, daring dash
Dare first time shirt తిప్పి కూడా ఇలా తిప్పి ఇదిరా అన్నట్టు చెప్పాడు.
తిప్పి ఇలా తిప్పారు సార్, ఏ ఇండియా అని చెప్పి చూపించాడు.
అది అంటే దానికి అప్పుడు కూడా విమర్శించే వాళ్ళు ఉన్నారు, ఆ అది తప్పు కదా రెచ్చగొట్ట.
అవును,
అవును, అవతల వాడు మరీ ఇలా వేలు పెట్టి చూపించి ఎటకారంగా చేస్తున్నా లేనిది ఈయన షర్ట్ తిప్పి తిప్పి ఇదిరా ఇండియా అని చూపిస్తే తప్పేముంది, గెలిచి చూపించాడు కదా సౌరవ్ గంగూలీ.
గెలిచి చూపించారు సార్, చూపించారు.
అంటే నాకు కూడా ఇంత ఓవరాల్ కెప్టెన్స్ లో సౌరవ్ గంగూలీ అంటే కెప్టెన్ గా నాకు చాలా ఇష్టం.
అగ్రెసివ్ కూడా సార్, అగ్రెసివ్ కెప్టెన్ సార్.
అగ్ర దేని దానికే ఇప్పుడు ఏరా బాబు అంటే ఏరా బాబే అనాలి, ఏరా బాబు ఉన్నా కూడా సార్ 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 అంటే ఎందుకు ఇండియా ఎందులో తక్కువ?
అవును సార్, ఎందుకు తక్కువ?
ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికుల్ని అలరిస్తుందంటే ఏ ఎక్కడ ఏ కప్పు అయినా ఏ సిరీస్ అయినా ఇండియా ఆడకుండా డ్రాప్ అయిపోయిన ఆ కప్పు నడుస్తుందేమో చూడండి.
రీసెంట్గా ఛాంపియన్షిప్ సార్ పాకిస్తాన్లో జరుగుతుంది, ఇండియా మేము రానంటారు, దుబాయ్లో పెట్టింది.
అవును రానన్నారు, చచ్చినట్టు దుబాయ్లో పెట్టించారుగా. అంతెందుకంటే బీసీసీఐ ఏది చెప్తే ఐసీసీ కూడా అదే, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ కూడా బీసీసీఐ చెప్పినట్టు నడుస్తుంది. ఇప్పుడు దానికి జైషా మళ్ళీ మనవాడే అయ్యాడు కాబట్టి ఇంకా ఈ పేరుకే ఐసీసీ కానీ బీసీసీఐ చెప్పినట్టుగా నడవాల్సిందే.
అదే
సో అటువంటి ఒక మతం లాంటి భారతదేశ క్రికెట్ మతం లాంటి భారతదేశంలో సో rohit sharmaకి చాలా పేజీలు ఉన్నాయి అది బుక్గా తీసుకుంటే. అటువంటి rohit sharma మంచి వ్యక్తి, ఎందుకంటే ఇంకోటి విమర్శలు లేవు, అంటే దాని పేరు ఎటువంటి ఎలిగేషన్స్ లేవు, రూమర్స్ అనేవి లేవు ఎప్పుడు.
ఎలిగేషన్స్ లేవు, రూమర్స్ లేవు, లేవు లేవు
అది చాలా దాని విషయంలో చాలా పద్ధతిగా ఉంటాడు.
సార్. రేపు ఎలా ఉంటుంది సార్ ఇండియా న్యూజిలాండ్ final కదా, సో రోహిత్
ఇండియా ఫైనల్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ గెలిచే ఉత్సాహం మీద ఉన్నారు. తర్వాత ఆస్ట్రేలియా లాంటి టీంకి ఇంటికి పంపించారు. ఎవడైతే ఎందుకంటే ఆస్ట్రేలియా ఎందుకు అంటున్నానంటే వాళ్ళేం పోటుగాలని కాదు, వాళ్ళు ఆటతో ఆడలేక మైండ్ గేమ్ ఆడుతారు, వాళ్ళు తట్టుకోలేరు, స్పోర్టివ్నెస్ తక్కువ చాలా.
మైండ్ అవును
ఏమంటే వాళ్ళన్నీ నాలుగు వరల్డ్ కప్పులు గెలిచారు, అది కాదు, స్పోర్టివ్నెస్ లేకపోతే ఎన్ని కప్పులు గెలుస్తారు ఎందుకు? నెక్స్ట్ ఇంగ్లాండ్ వాళ్ళు కూడా ఆ వీళ్ళు ఆడలేరు, వీళ్ళు చిన్నపిల్లలు, వీళ్ళు అందుకే పిచ్చిలు, దుబాయ్లో పిచ్చిలు అయితే వీళ్ళకి అలవాటు, అందుకే అక్కడ ఆడుతున్నారు అన్నారు ఇంగ్లాండ్. ఏమైంది, సెమీస్ కూడా రాకుండా వెళ్ళిపోయారు కదా.
వెళ్ళిపోయారు.
సౌత్ ఆఫ్రికా మంచి టీం, పాపం బ్యాడ్ లక్ ఇది అయిపోయింది.
అవును సార్, సౌత్ ఆఫ్రికా
సో ఇంకా న్యూజిలాండ్ బాగా ఆడుతున్నప్పటికి కూడా వాళ్ళు ఇండియా అంటే భయపడతారు ఖచ్చితంగా న్యూజిలాండ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అది ప్లస్ కావు కాబట్టి. కాకపోతే ఇందా నిన్న ఎప్పుడు న్యూస్లో చూసా, ఆ ఇండియాకి సండే ఎప్పుడు మ్యాచ్లైనా కప్పు చేజారింది అనే సెంటిమెంట్ ఏదో ఉందట.
హ్మ్. ఓకే.
సెంటిమెంట్ కాదు, ఒక నాలుగైదు చూస్తే అది యావరేజ్ తీసుకొని అందుకే ఇలాగ అయిందంట అని అనేస్తారు. కానీ ఆ రోజు particular situation, players performance, ఫామ్లో ఉన్నారా లేదా అవన్నీ ఉంటాయి.
Performance, performance. హ్మ్.
ఇప్పుడు మొన్న రోహిత్ శర్మకే రెండు లైఫ్లు వచ్చాయి, మూడో లైఫ్ పోయింది.
పోయింది.